Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ఫౌజీ సిస్టర్ స్రవంతి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ప్రజెంట్ నేను డ్యూటీలో ఉన్నాను. నైన్కి వచ్చాను, నైన్ టు ట్వెల్వ్. ఈరోజు కొంచెం తిరకాసు అయిందండి డ్యూటీ. అంటే యాక్చువల్గా నేను సిక్స్ టు నైన్ చేయాలి డ్యూటీ. కాకపోతే ఏంటంటే నిన్న duty change అయింది. ఇంతవరకు నేను ఆర్పీ గేట్ దగ్గర డ్యూటీ చేశానని చెప్పాను కదా. అక్కడ నుంచి వీక్లీ వన్స్ మాకు duty change చేస్తారు. మండే మండేకి, మండే కానీ సండే కానీ చేస్తారు duty change చేయడం. అయితేనేమో చేంజ్ చేశారు. చేంజ్ చేస్తే వేరే మేడం ప్లేస్లోకి నేను ఇక్కడికి వచ్చిన. అంటే ఆ మేడం వేరే అతనితో ఒక అసలు సార్తో చేస్తుంది అనమాట. ఆవిడకి ఆయన రిలీవరు. అయితే ఏమొచ్చి ఆయనకి ఏదో హెల్త్ ప్రాబ్లం ఉందని చెప్పేసి మార్నింగ్ టైం ఎప్పుడు రాడంట. నుంచి ఆ మేడమే అంటే తొమ్మిదికి వస్తాడు ఆయన. తొమ్మిదికి వచ్చి, అంటే ఎవరికైనా ఆరు గంటలే డ్యూటీ, తొమ్మిది నుంచి పన్నెండు వరకు చేసి మళ్ళీ పన్నెండు నుంచి మళ్ళీ నేను చేస్తాను మూడు వరకు. మళ్ళీ మూడు నుంచి ఆరు వరకు ఆయన డ్యూటీ చేస్తారు. మళ్ళీ మార్నింగ్ నేను రావాలి. అంటే రోజు కూడా ఇంకా ఇక్కడ ప్రజెంట్ ఈ వీక్ అంతా కూడా నేను ఎట్లా అంటే సిక్స్ టు నైన్ చెయ్యాలి morning. Six to nine duty బాగుంటుంది, ఉదయానికి మంచిగా ఉంటుంది. ఉదయానికి వేగంగా లేచి వచ్చేస్తే, అంటే అప్పటికి నేను బాబు ఇంకా మా ఆయన అయితే లేవరు కదా, నేను తొందరగా లేచి డ్యూటీకి అయితే వచ్చేస్తాను. వచ్చిన తర్వాత ఒక గంటన్నర తర్వాత ఒక సెవెన్ థర్టీకి ఇలా వాళ్ళు లెగుస్తారు. నేనైతే తొమ్మిదికి వెళ్ళిపోతాను కాబట్టి కొంచెం పనులు కవర్ అవుతాయి. వాళ్ళు లెగిచి ఇంకా బాబుకి కొంచెం ఆయిల్ రాసి మాలిష్ చేస్తాడు మా ఆయన. చేసి వాడికి ఏదో ఒకటి ఫుడ్ ప్రిపేర్ చేస్తాడు. అంటే మా ఆయన లేచి అయితే బాబు కిందే చేసుకుంటాడు ఫస్ట్ అయితే, ఫస్ట్ ఆడే కదా. సో అందుకు నేను డ్యూటీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత వంట అవన్నీ ఇద్దరం కలిపి చేసుకుంటాం. బట్టలు ఉతకడము, ఇంకా వంట చేయడము, ఇల్లు అవన్నీ క్లీన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మా ఇద్దరం అయితే కలిపి చేసుకుంటాం, మా హస్బెండ్ నేను. అదనమాట విషయం. అయితే డ్యూటీ ప్రజెంట్ అయితే duty change అయింది కాబట్టి అసలు యాక్చువల్గా ఇప్పుడు నాకు క్వార్టర్ కడితే డ్యూటీ వేయాలి. కాకపోతే మా బిఎస్ఓ సార్ ఏమో ఎందుకో మరి తెలియదు ఇక్కడ వేయించారు నాకు డ్యూటీ వితౌట్ వెపన్తోని. లాస్ట్ వీకే నేను ఇక్కడ చేశాను, మళ్ళీ ఇక్కడ నాకు పడింది. సర్లే ఎక్కడైతే ఏముంది మనకి మూడు గంటలు అయితే డ్యూటీ చేయాలి కాబట్టి ఎక్కడ చేసినా మూడు గంటలు డ్యూటీ ఉంటుంది. కాకపోతే ఇక్కడ వితౌట్ వెపన్తో చేస్తున్నాము, అక్కడైతే వెపన్తో చేయాలి. సో అదనమాట విషయం. ప్రజెంట్ వెపన్ లేకుండా చేస్తున్నాను కాబట్టి కొంచెం వర్కింగ్ ఏమైనా వర్కింగ్ అటువంటి చిన్న చిన్న పనులు ఉంటే చేసుకోవడమే. ఇదిగోండి చూడండి, ప్రజెంట్ అయితే నేను వర్కింగ్ ఏరియా ఇదేని, ఇక్కడే చేస్తున్నాను ప్రజెంట్ డ్యూటీ. అంటే ఇక్కడ కొంచెం గడ్డి తీయడము అటువంటి పనులు అనమాట. అక్కడ గ్రౌండ్ ట్రాక్టర్ ఏమో గ్రౌండ్ బాగా చేస్తుంది. ఇక్కడ ఏ పనికైనా మా సార్లే చేసుకుంటారండి. సిమెంట్ పని అయినా, దున్నడాలు, తవ్వడాలు ఏవైనా కూడా, కార్పెంటర్ పని అన్నీ కూడా ఇక్కడ ఇక్కడ మా సార్సే చేసుకుంటారు. బయట నుంచి అయితే ఎవరిని తీసుకురారు. ఏ పనైనా మా వాళ్ళే చేసుకుంటారు. పెయింటింగ్ అయినా ఏదైనా కూడా మా సారే అక్కడ దున్నుతున్నారు.
అంటే కొంచెం గడ్డి అయితే క్లీన్ చేస్తాను అనమాట. గ్రౌండ్లో గడ్డి, వర్షం కొంచెం పడింది కదా ఈ మధ్య, దానివల్ల గడ్డి అయితే పెరిగేసింది. ఇక్కడే మాకు రోల్ కాల్ అవన్నీ ఈ గ్రౌండ్లోనే అవుతాయి. సో అందుకోసం అని చెప్పేసి గ్రౌండ్ క్లీన్ చేస్తున్నారు. అది రోల్ కాల్ కానీ సండే ఫాలిన్లు అవన్నీ కూడా ఇక్కడే అవుతాయి మాకు. అందుకోసం గ్రౌండ్ అయితే క్లీన్ చేస్తుంటారు. ఇక్కడ చూసారా, ఈ రాయలకైతే మంచిగా పెయింటింగ్ వేశారు కదా మా వాళ్ళు. ప్రజెంట్ ఉన్న నేను ప్లే ఈ ప్లేస్ అయితే ఆఫ్ ఎస్ఓస్ మెస్ అనమాట. ఎస్ఓస్ మెస్ అంటే వన్ స్టార్ ఉంటారు కదా, వన్ స్టార్లకి టూ స్టార్లకి ఇక్కడే ఫుడ్ అనమాట. వాళ్ళు ఇక్కడ తింటారు. జవాన్స్ అందరూ ఒక దగ్గర తింటారు. వన్ స్టార్లు, టూ స్టార్లు, ఇంకా త్రీ స్టార్ వాళ్ళు కూడా ఇక్కడే తింటారు. మూడు స్టార్ల వరకు ఇక్కడే తింటారు స్టార్లు ఉన్న వాళ్ళందరూ ఉన్నా. మా సార్లు బండి ఆపారు చూడండి నాకు ఎదురుగా, నేను డ్యూటీ వీడియో షూట్ చేస్తుంటే. ఒక ఆయన కార్పెంటరు, ఒక ఆయన బార్బర్, వాళ్ళిద్దరు. ఇంకా ఆఫీసర్స్ మెస్ అని ఒకటి ఉంటుంది. అందులో ఏంటంటే కమాండెంట్, టూ ఏసీ, డీసీలు, డిప్యూటీ కమాండెంట్ వీళ్ళందరూ అక్కడ తింటారనమాట. ఎవరైనా బయట నుంచి ఆఫీసర్స్ ఎవరైనా వచ్చినా, ఎక్కడైనా బయట నుంచి అంటే మా ఫోర్స్లో కాకుండా వేరే ఎవరు ఏ ఫోర్స్లో వచ్చినా కూడా ఆఫీసర్ మెస్లో తింటారు. అక్కడ బాగుంటుంది అన్న మెస్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇదైతే ప్రజెంట్ నేను ఇప్పుడు చూపిస్తాను కదా, ఈ మెస్ అయితే ఈ డోర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఇది ఎస్ఓస్ మెస్. కుక్కలు చూడండి చల్లగా ఉందని పడుకున్నాయి. ఇంకా సర్లే వాటిని ఎందుకు తగిలేయడమని ఉంచేసాను. మంచిగా పడుకున్నాయి పాపం కదా, వాటికి కూడా ఎండ తగులుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఊరుకున్నాను. ఇది లోపల కూడా బాగానే ఉంటుంది స్టార్లు ఉన్న వాళ్ళకి, అంటే one star, two star, three star వాళ్ళ కోసం అనేది ఈ మెస్. అంటే ఏదైనా ర్యాంక్ బట్టే ఉంటుంది కదండి డిగ్నిటీ కూడా. సో అందుకోసం ర్యాంక్ బట్టే వాళ్ళకన్నా ఇంపార్టెన్స్ కూడా ఉంటుంది, రెస్పాన్స్ సారీ రెస్పెక్ట్ కూడా ఇస్తారు కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఈ లోపల కూడా బాగుంటుంది. ఇంకా ఆఫీసర్ మెస్ అంటే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా సూపర్గా ఉంటుందండి. అసలు అంత బాగుంటుందంటే అది మెస్సా, అది తిని ఫుడ్ తినే ప్లేస్లా ఉండదు, మంచి ఇల్లులా ఉంటుంది, అంత బాగుంటుంది. కమాండెంట్ వాళ్ళందరూ అక్కడే తింటారు కాబట్టి బాగుంటుంది అనమాట. ఇంకా మా వాళ్ళే మెస్ కమాండర్లు, అదే సారీ వంట కుక్కులు ఉంటారు కదా, కుక్కులు అంటే ఇక్కడ జవాన్ మెస్సులు ఎంతమంది, ఇంకా ఎస్ఓస్ మెస్సులు ఎంతమంది, ఇంకా ఆఫీసర్ మెస్సులు ఎంతమంది అని సపరేట్ చేసేసి ఎవరి వర్క్ అయితే వాళ్ళు చేసుకుంటారు. ఇంకా ఈరోజు ఏంటంటే అది డ్యూటీ తిరకాసు అయిందన్నాను కదా, అసలు ఆరు నుంచి తొమ్మిది వరకు నేను డ్యూటీ చేయాలి. ఆయన రాలేదు, నేను రాలేదు ఆరు నుంచి తొమ్మిది వరకు. అయితే నేమొచ్చి ఎవరూ లేరు ఇంకా ఇక్కడ, అయితే వితౌట్ వెపన్ కాబట్టి పెద్దగా తెలియలేదు ఎవరికున్నా. సరే ఇంకా అని ఆఫీస్కి నేను తొమ్మిది గంటలకు ఆయన ఒకసారి నేను ఇద్దరు ఒకేసారి వచ్చినాము. వచ్చిన తర్వాత ఒకసారి ఆఫీస్కి వెళ్ళాను అనమాట. సార్ ఇలా డ్యూటీ చేంజ్ అయింది కదా, ఆయన నేను ఒకేసారి వచ్చాము, ఏంటి సార్ విషయం అంటే, సర్లే మీ ఇద్దరు మాట్లాడుకొని ఇప్పుడు ఎవరో ఒకరు ఉండి మిగతా ఒకరు వెళ్ళిపోండి అని చెప్పారు. అయితే ఏమో సరే సార్ ఆ సార్తో మాట్లాడేసి నేను చెప్తాను సార్ అని చెప్పేసి వచ్చి ఆ సార్తో మాట్లాడితే ఆ సారేమో స్రవంతి నేను ఇప్పుడు వెళ్ళిపోతాను, పన్నెండు నుంచి ఆరు వరకు నేను ఆరు గంటలు డ్యూటీ చేసుకుంటాను అని అన్నారు. ఆ తర్వాత రేపు ఉదయం నీకు మళ్ళీ పడుతుంది కదా, ఆరు నుంచి తొమ్మిది నువ్వు చేసుకో అన్నారు. సర్లే నాకు మంచిదే కదా, ఇప్పుడు ఒక మూడు గంటలు చేసిస్తే ఎలాగో వచ్చేసాను.
Good morning sir. ఎలాగో వచ్చాను కాబట్టి ఇంకా సర్లే కంటిన్యూ చేసేద్దాం త్రీ మూడు గంటలు అని చెప్పేసి ఉండిపోయాను నేను. ఆయన వెళ్ళిపోయాడు, పన్నెండుకి వస్తాడు, పన్నెండు నుంచి ఆరు వరకు ఆయన చేసుకుంటారు. సార్ హా సార్ నై కోయి నయ్యే సార్ కోయి నయ్యే. పన్నెండు నుంచి ఆరు వరకు చేస్తానన్నారు. సరే నాకేమో నేను కూడా ఊరుకున్నాను. నాకు ఏదో ఒకలాగా నాకు కొంచెం టైం మిగులుతుంది కదా, పన్నెండు నుంచి ఆరు వరకు అంటే నాకు కొంచెం టైం దొరుకుతుంది ఇంటి దగ్గర బాబుతో స్పెండ్ చేయడానికి. ఆగే సార్ మేడం అందుకోసం చెప్పి నేను కూడా ఊరుకున్నాను. అసలు ఈరోజు అసలు యాక్చువల్గా ఈరోజు అందరికీ నాకు మూడు గంటలు డ్యూటీ చేసినట్టుగా ఇప్పుడు చేసిందే తొమ్మిది నుంచి పన్నెండు వరకు చేసిందే, మళ్ళీ రేపు ఉదయం పడుతుందిలేండి. అదనమాట విషయం. ప్రస్తుతానికి ఇలా జరుగుతుంది. ఇంతవరకు వర్కింగ్ చేశాను నేను కూడా, గడ్డి తీశాను. చూడండి నా చేతులు ఎలా ఉన్నాయో, గడ్డి తీశాను. కొంచెం ఎండగా ఉంది కదా అని బిఎస్ఎస్ఆర్ కూడా ఏమనలేదు, కామ్ కాసేపు అలా చేస్తూ ఉండు, మామూలుగా కూర్చో కాసేపు అట్లా అని చెప్పేసి అన్నారు. ఇది మెస్ కదా, బనానా షేక్ అయితే వీళ్ళ కోసం తయారు చేశారు మా వాళ్ళ కోసం. నేను కూడా వెళ్ళి కొంచెం తాగేసి వచ్చాను. మా సారే ఇచ్చారు పిలిచేసి, బనానా షేక్ చేస్తారు వాళ్ళకి ఇప్పుడున్న ఏదో ఒక షేక్ అయితే ఏదో ఒకటి చేస్తూ ఉంటారు అనమాట యశోస్కి. సో అదనమాట చేసేసి అక్కడికి వెళ్ళి తాగి వచ్చాను. ఇప్పుడే కూర్చున్నాను, అందుకే ఎండగా ఉంది కదా అందుకే స్కార్ఫ్ వేసుకున్నాను ఇలా. ఇంకా ఇంటి దగ్గర అసలు డ్యూటీ ఇంటి దగ్గర అసలు పనికి ఇంటి దగ్గర ఉన్న మూడు గంటలు నాలుగు గంటల్లో ఏం చేయలేకపోతున్నాను అసలు. వీడియో తీద్దామనుకుంటే నాకు టైం ఉండట్లేదు అసలు. అంటే ఏం చేస్తామో ఆ టైంలో వీడియో ఏం తీస్తామో, అప్పటికే గాబర గాబరకు పనులు చేస్తుంటాము. ఇంకని పెద్దగా వీడియోలు తీయట్లేదు నేను టైం ఉండక. అదనమాట విషయం. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
వీడియో అయితే కంటిన్యూ చేద్దాం అనుకున్నాను కానీ ఈ లెంత్ ఎక్కువైపోతుందని ఆపేశాను. ఈ పువ్వులు చూసారా? ఈ పువ్వులు మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే గోరుజిత్తు పువ్వులు అంటారు. ఒకటి పింక్ కలర్లో ఉన్నాయి, ఇంకొకటి ఆరెంజ్ కలర్లో అయితే ఉన్నాయి. బాగున్నాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీరు సపోర్ట్ అయితే చేయండి మన ఛానల్కి. బాయ్.